Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ అనేక నష్టాలను చవిచూసింది. చివరికి కాల్పుల విరమణ ఒప్పందం కోసం కాళ్ల బేరానికొచ్చింది. అయినా పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మాత్రం మార్చుకోవటం లేదు. భారత్ ధ్వంసం చేసిన ఉగ్ర స్థావరాలను పాకిస్తాన్ తిరిగి నిర్మిస్తోందంటూ భారత నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ మేరకు పాక్ ప్రభుత్వం దాని గూఢచార సంస్థ ఐఎస్ఐ ఉగ్ర సంస్థలకు అండగా నిలుస్తున్నాయని స్పష్టం చేశాయి. భారత్ ఇంటెలిజెన్స్ సంస్థల సమాచారం ప్రకారం పాకిస్తాన్ సైన్యం ఐఎస్ఐ ప్రభుత్వ సహకారంతో కలిసి ఈ ఉగ్ర మౌలిక సదుపాయాలను పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే పరిసర ప్రాంతాల్లో తిరిగి నెలకొల్పేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. భారీ దాడులు, గగనతల నిఘా నుంచి తప్పించుకునేలా నియంత్రణ రేఖ ఎల్ఓసికి ఆనుకుని అడవులు గుట్టలు ఉన్న ప్రాంతాల్లో చిన్న చిన్న హైటెక్ శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. Lashkar Taiba, Jaish Mohammed, Hizbul Mujahideen, the Resistance Front TRF వంటి తీవ్రవాద సంస్థలకు చెందిన స్థావరాలను భారత వాయుసేన ఆపరేషన్ సింధూర్లో ధ్వంసం చేసిన వారాల వ్యవధిలోనే పనులు ప్రారంభించటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. భారత్ నిఘా దాడుల నుంచి తప్పించుకునేందుకు దట్టమైన అడవుల్లో వాటిని నిర్మిస్తోందని జాతీయ మీడియా ఓ కథనం ప్రచురించింది. గతంలో వాటిని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ తదితర ఉగ్ర సంస్థలు ముష్కరులకు శిక్షణిచ్చేందుకు ఉపయోగించేవని వివరించింది. లుని, జమీల్ పోస్ట్, టిపు పోస్ట్, జంగ్లోరా తదితర ప్రాంతాల్లో ఉగ్ర క్యాంపులను పాక్ పునర్నిర్మిస్తోందని జాతీయ మీడియా పేర్కొంది. భారత రాడర్లు ఉగ్రగ్రహాల నుంచి తప్పించుకునేందుకు అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్నట్లు తెలిపింది. ఈ సమాచారం అందిన తర్వాత భారత భద్రతా సంస్థలు నియంత్రణ రేఖ ఎల్ఓసి సమీపంలో కార్యకలాపాలపై తమ పర్యవేక్షణను మరింత ముమ్మరం చేశాయి. సైన్యం, నిఘా సంస్థలు హై అలర్ట్ జారీ చేశాయి. పీఓకేలో ఈ స్థావరాలను తిరిగి ఏర్పాటు చేస్తున్న వారిపై ఉపగ్రహ చిత్రాలు, గ్రౌండ్ ఇంటెలిజెన్స్ ద్వారా నిఘా పెంచాయి. కాగా ఆపరేషన్ సింధూర్ కింద భారత భద్రతా సంస్థలు పాకిస్తాన్లోని అనేక ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేశాయి. వాటిలో Luni, Putwal, Bhaironath, PP Dhandhar, Tipu, Mumtaz complex, Jamil, Saidwali, Umranwali bunker, Chaprar forward, Chota Chak post, Afzal Shaheed post, Janglora పోస్టులున్నాయి. కానీ ఇప్పుడు ఈ ప్రదేశాలన్నింటిలోనూ వాటిని కొత్త మార్గాల్లో తిరిగి సిద్ధం చేసే కసరత్తు ప్రారంభమైంది.
మొత్తంగా ఈ కొత్త శిబిరాలు, లాంచ్ ప్యాడ్లు భారత్పై ఉగ్రవాద కార్యకలాపాలను కొనసాగించేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఈ సమాచారం అందిన తర్వాత భారత భద్రతా సంస్థలు నియంత్రణ రేఖ సమీపంలో కార్యకలాపాలపై తమ పర్యవేక్షణను మరింత ముమ్మరం చేసినట్లుగా తెలుస్తోంది. సైన్యం, నిఘా సంస్థలు హై అలర్ట్ జారీ చేశాయి. పీఓకేలో ఈ స్థావరాలను తిరిగి ఏర్పాటు చేస్తున్న వారిపై ఉపగ్రహ చిత్రాలు, గ్రౌండ్ ఇంటెలిజెన్స్ ద్వారా నిఘా పెంచారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.